Joy University, best emerging university in South India. For admissions, contact.
Sir, Maharshi సినిమాకి మీ జీవితానికి ఏదైనా దగ్గర సంబంధం ఉందా కథకి?
ఆ! హ్మ్. హ్మ్. లేదండి.
అసలు ఎక్కడ కూడా చాలామంది అంటుంటారు ఈ విషయాన్ని, అసలు ఎక్కడ కూడా ఏ బాట్ కూడా.
ఆ! ఆహా! అబ్బబ్బే! కాదండి. ఏమాత్రం సంబంధం లే.
అండ్ ఇంకొకటి, భానుప్రియ గారు ఫేడ్ అవుట్ అవుతున్న, ఆల్మోస్ట్ ఫేడ్ అవుట్ అవుతున్న టైంలో ఆవిడ మీద ఉన్న అభిమానంతో కేవలం ఆవిడ పోలికలు ఉన్నాయని చెప్పేసి శాంతిప్రియని మీరు ఇంట్రడ్యూస్ చేశారు మహర్షి సినిమాతో అన్నది, కేవలం ఆవిడ పోలికలు ఉన్నాయని.
హ్మ్. హ్మ్. ఆ! లేదండి. అప్పుడు తనేమి ఫేడ్ అవుట్ అవ్వట్లేదే. చాలా బిజీగా ఉంది.
ఫేడ్ అవుట్ అంటే ఓకే, మీ సినిమాలు చేయట్లేదు తను.
హ్మ్. అలాదేం లేదండి. హుహుహు. అసల యాక్చువల్‌గా ఆ అమ్మాయి 'కనకమహాలక్ష్మి గారి డాన్స్ ట్రూప్' అనే సినిమాకి హీరోయిన్‌గా చేయాలండి.
ఓకే ఓకే
ఆహ్, అది చేయడం కుదరలేదు. హ్మ్. మహర్షికి చేసింది.
ఓకే
సంబంధమే లేదండి. వాళ్ళ అక్కకి తనకి సంబంధం లేదు.
ఓకే
హుహు. అదే సంబంధం అంటే మీరు చెప్పిన కారణం అది కా కాదండి.
అదే అదే కారణం కారణం కాదు. అండ్ ఇప్పుడు మీరు రీస్ లేటెస్ట్గా భానుప్రియ గారి మీద ఒక కథ చేసుకున్నారు, ఆవిడతో సినిమా చేద్దామనే ప్లాన్లో ఉన్నారని విన్నాను. ఎంతవరకు నిజం? అది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
లేదండి. అసల కథ చేసుకోలేదు, చేసుకోను. హ్మ్. నాకసల ఆ ఆలోచన లేదు. <chuckles>
అరకు గురించి చాలా విషయాలు చెప్పారు, కానీ ఈ అరకుతో మీకు ఒక చాలా విషాదం ముడిపడి ఉందని నాకు తెలిసింది.
ఆ!
అది ఏంటి చెప్పండి?
ఏమి లేదండి.
<laughs> మీరు అన్నీ ఇలా తప్పించుకుంటే ఎలా?
ఆహా! ఏలే. అరకుతో నాకు చాలా గొప్ప అనుబంధం ఉంది. అంతవరకు నిజంగానే విషాదం ఏమీ లేదండి.
విషయం లేదా?
ఆహా!
Okay, so okay okay. And ఇంకోటి, ఇళయరాజా గారికి ఉన్న మీ అనుబంధం చాలా స్పెషల్ ఇండస్ట్రీ మిగతా డైరెక్టర్స్తో కంపేర్ చేసుకుంటే. అది ఎవరికి రాని అనుబంధం మీకు ఎట్లా వచ్చింది సార్ ఇళయరాజా గారితో? అంటే అంటే మీ ఆయన గురించి మీరు చాలామంది పెద్ద పెద్ద వ్యక్తుల్ని విభేదించారు, లైక్ రామోజీరావు గారు, ఆయన పెట్టుకుందామన్నా కూడా ఆయన వద్దన్నారు ఇళయరాజా గారు, అయినా కూడా మీరు ఆయనే పెట్టుకుంటా అని. అలా ఏ ఏంటి మీకున్న అనుబంధం ఇళయరాజా గారితో స్పెషల్?
ఏం లేదండి. ఇళయరాజా గారంటే నాకిష్టం. హ్మ్. వ్యక్తి
అంటే మీరే అంత గొప్ప ట్యూన్స్ ఎలా తెప్పించుకోగలరు ఆయనతో అంత?
ఏమోండి, ఆయన ప్రేమతో నాకు ఇస్తారంతే. ఆ! ఆ! ఆయన వ్యక్తిగతంగా నాకిష్టం. ఒక సంగీతకారుడిగా అందరికీ తెలుసు. ఆహ్, నాకు కూడా తెలుసు. ఇష్టం. ఇది అని స్పష్టంగా చెప్పొచ్చు.
అంటే మిగతా మ్యూజిక్
కానీ ఈ సందర్భంలో ఏం చెప్తాం అది.
అంటే మిగతా డైరెక్టర్స్ రాగం ఎవరు చెప్పలేరు, బట్ మీరు ఆయనకు రాగంతో సహా చెప్తారంట.
అదేం లేదు గానీ నాకు డెఫినెట్‌గా ఆయన మంచి సంగీతం ఇస్తారండి. ఎప్పుడు, ఎప్పుడు, ఎప్పటికీ.
ఓకే
అది మట్టుకు నిజం.
ఓకే సార్, మీరు ఏది మాకు క్లారిటీగా చెప్పట్లేదు, కానీ మీ గురించి ఒక ప్రత్యేకమైన ఒక స్పెషల్ గెస్ట్ ఈరోజు వస్తున్నారు సార్ మన దగ్గరికి, మీ వీరాభిమాని, ఆయన ప్రముఖ రైటర్, యాక్టర్ అండ్ డైరెక్టర్.
ఆ! నాకు కూడా అభిమానులు ఉంటారనమాట. <chuckles>
<laughs> ఇండస్ట్రీలో కూడా చాలామంది ఉన్నారు, అలాంటి ఒక ప్రత్యేకమైన అభిమాని.
అయ్యో!
రండి సార్.
సార్
<laughs>
మిమ్మల్ని అర్జెంటుగా ఆపేయాలి, రైటరు యాక్టర్ అని అనుకోండి. గురుగారు నమస్కారం,
నమస్తే రండి.
హర్షన్ అండి.
హర్షరా.
సార్ సార్ అబ్బా ఎంత హ్యాపీగా ఉందంటే. టిఎన్ఆర్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాట్స్ చెప్పాలండి.
ఆ! దేనికి?
మీ టిఎన్ఆర్ ఫ్రాంక్లీ విత్ టిఎన్ఆర్ అనేది ఫస్ట్ టైం అవుట్డోర్ అరకు వ్యాలీలో.
యాహ్!
అసలు వంశీ గారి ఎపిసోడ్ అంటేనే ఒక పెద్ద క్రేజ్ ఉంటుంది, పైగా ఆయన షూటింగ్ చేసే లొకేషన్స్లో.
అవును. హ్మ్. అవును.
గురుగారు ఎప్పుడు నేను గోదావరి జిల్లా వెళ్ళినా ఇంకా అక్కడ ఫ్రీ టూరిజం డెవలప్మెంట్ అంతా మీ చేతుల్లోనే పెట్టారు. అలాగే అరకు ఎప్పుడు వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేది మీరే సార్.
అయ్యో
చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని ఇక్కడ చూడటం.
సో, ఇక మీరేదో మీ యాహ్!
ఏ ఫ్రాంక్గా మాట్లాడుతున్నారా సార్?
యాహ్! హ్యాపీగా. మీ మీ డౌట్లు, మీ క్వెషన్స్ ఏముంటే స్పెషల్ క్వెషన్స్ అడగండి. నేను మీకైనా చెప్తారేమో కనీసం.
ఏ టిఎన్ఆర్ కన్నా పెద్ద క్వశ్చన్లు మేమేం అడుగుతాం
<chuckles> అడగండి. మీ క్వెషన్స్ అని కాదు, మీ డౌట్స్.
గురుగారు? కొంచెం అంటే టిఎన్ఆర్ గారు నాకు పూనినట్టు ఫీల్ అయ్యి కొన్ని తప్పులు ఏమైనా ఉంటే ముందే మన్నించాలని అడుగుతున్నాను.
అలాగే.
అదే ఒక చిన్న డౌట్ సార్, మీరు మీ టర్మ్స్ మీద బతికే వ్యక్తి, ఇంకా అంటే ఇంకా డైరెక్టర్గా మోనార్క్ మీరు, ఇంకా అల్టిమేట్ మీరేం ప్లాన్ చేసుకున్నారో అదే ఉంటుంది. అండ్ మీరు వర్క్ చేసిన ఇళయరాజా గారు కూడా దాదాపు అలాంటి పేరే ఏమండి, ఆయన ఆప్షన్స్ ఎవరు అలాగా ఉంటుంది. ఒక ఐదు సినిమాలు ఐదు ఒక ఐదు పాటలు ఉంటాయి ఒక సినిమాలో, ఆయన ఐదే ట్యూన్లు ఇస్తారు, ఇంకా ఏం ఆప్షన్స్ ఎవరని విన్నాను. నేను బయట నుంచి విన్నది ఒకటి, ఎంతవరకు రైటో చెప్పాలి, దానికి కారణం చెప్పాలి. అనుమానాస్పదం అన్న సినిమాకి ఐదు పాటలకు బదులు మీరు వంద ట్యూన్లు ఆయనతో చేయించుకున్నారు అన్నది ఒక టాక్ ఉంది, నిజమేనండి?
ఆయన నాకు ఎన్ని ట్యూన్లైనా ఇస్తారండి. ఇంకే నేను సాటిస్ఫై అవ్వడం ఆయనకు కావాలి.
ఎలా సార్?
నేను సాటిస్ఫై కాకపోతే తక్కిన వాళ్ళ సంగతి నాకు తెలియదు. ఐదు పాటలు ఒక సినిమాలో ఉంటే దానికి ఐదు ట్యూన్లు ఇవ్వడం అంటే నేను మాట్లాడేది ఎక్కువ తమిళ సినిమాలు నాకు తెలుస్తున్నాయి ఆ రోజుల్లో జరిగింది.
అవునండి.
నాకు ఏనాడు ఐదు కాదండి, పాతికి ముప్పై ఇలాగా ఇన్ని అని కాదండి. నేను సాటిస్ఫై అయ్యేదాకా ఆయన చేస్తూనే ఉంటారు.
అంటే ఏం మాయ చేశారు సార్, ఏం మందు పెట్టారు
నే నేను మందు మాయ ఏం కాదు కానీ మనం నేను కరెక్ట్గా అడుగుతానేమో మరి నాకు తెలియదు.
సార్?
ఆయన నాకు చాలా అద్భుతంగా వర్క్ ఇస్తారు. ఒకసారి ఆ మధ్య ఏం చెప్పారంటే, మేము ఎక్కడికో ఏదో కంట్రీ అండి, చాలా అద్భుతమైన కంట్రీ, అక్కడికి టికెట్లు వేయించు, నువ్వు అడగొద్దు, నువ్వు సాటిస్ఫై దాకా అంటే నేను చేస్తూనే ఉంటాను చేస్తూనే ఉంటాను.
సార్
ఒకటి నా పాత పాటలు మట్టుకు చేయమని అడగొద్దు, అంటే తమిళ్లోని కన్నడంలోని చేసినవి ఉంటాయి కదా, అవి మట్టుకు నన్ను అడగొద్దు, నువ్వు కొత్త ఎన్నైనా చేస్తాను నీకోసం, ఎన్ని ట్యూలైనా చేస్తాను అన్నారు.
అవును సార్.
టికెట్లు అవి బుక్ చేసాము, అంత అయింది. కానీ దురదృష్టవశాత్తు ఆ ప్రొడ్యూసర్ చచ్చిపోయాడండి.
ఓ
చాలా యంగ్ ప్రొడ్యూసరు, ఆయన చనిపోయారు. దాంతో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది. సో ఏమో నాకు తెలియదు కానీ ఆయన నాకు నేనేం చెప్తే అది వింటారు, నాకు మంచి మ్యూజిక్ ఇస్తారు ఆయన. నేను సాటిస్ఫై అయ్యేదాకా చేస్తూనే ఉంటారు ఆయన.
అది
మరి అది నా అదృష్టం అని అనుకోవాలంతే, అంతమించి
అదేనండి. అంటే చాలామంది పెద్ద పెద్ద డైరెక్టర్లు అతనితో పనిచేసే వాళ్ళందరూ మీ విషయంలో కొంచెం కించిత్ అసూయకు గురవుతారు ఈ విషయంలోనే.
ఏమో అవ్వచ్చండి.
ఎందుకు ఆ ప్రత్యేకత వంశీ గారికి ఏంటి అని? అఫ్కోర్స్ మీ మేకింగ్ స్టైల్ అని నచ్చి ఆయన చేస్తారు. అంటే అంత ప్రాపర్ సింక్ మీ ఇద్దరు కుదిరినంతగా ఎవరు కుదరదని మళ్ళీ వాళ్ళే అంటారు అనుకోండి.
బాగుంటుందండి ఆయనతో నాకు వర్కింగు.
అవును సార్.
ఆయనతో వర్క్ చేసేటప్పుడు చాలా థ్రిల్ ఫీల్ అవుతూ ఉంటాను.
సార్
ఈ మాట వెనకటికి గురుగారు మహేంద్రన్ గారు, తమిళ డైరెక్టర్ మహేంద్రన్ గారు,
అవునండి అవునండి.
ఈయనతో వర్క్ చేయడం నాకు చాలా ఇదిగా ఉంటుంది. మహేంద్రన్ గారు అన్నారు ఒక తమిళ ఇంటర్వ్యూలో, బాలు మహేంద్ర గారు కూడా అన్నారు.
ఓ ఓ
నేను ఏ ఇంటర్వ్యూలో అనలే కానీ ఇప్పుడు అంటున్నా, నాకు చాలా థ్రిల్ ఫీల్ అవుతాను ఆయనతో వర్కింగ్, చాలా అద్భుతంగా ఉంటుంది ఇళయరాజా గారితో పనిచేయడం.
అయ్యో, మీరు ఆల్మోస్ట్ అంటే ఇంకా అందరికీ తెలిసిన విషయమే, ముందే సాంగే షూట్ చేస్తారు టిఎన్ఆర్ గారు వితౌట్ సాంగ్, అంటే ఆడియో లేకుండా.
అవును.
సో అటువంటి క్యాలిక్యులేషన్తో మీరు వెళ్ళి చేసి ఆయన ఇంప్రెస్ చేసి దాని మీద సాంగ్స్ చేసిన ఘనత అంతా మీకే ఉంది.
ఆహా, అలా కాదండి, అంటే ఆయన టైం లేనప్పుడు ఇలాగా చేసిన సందర్భాలు ఒకటి అలా ఉన్నాయి కాదంటలా, అనుకోకుండా అదృష్టవశాత్తు అది సింక్ వచ్చి సింక్ అయింది.
సింక్ అంటే ఇంకా అద్భుతమైన,
ఆ విజువల్స్ ఆయన ఇచ్చిన ఆ టెంపోకి సింక్ అయింది, అది వేరే సంగతి. కానీ ఇలాంటివి ఎందుకంటే పని కట్టుకుని ఏం చేయలే, ఆయన నాకు ఆ టైం లేక ఆ రోజుల్లో అలా చేస్తే ఆ పాటలు సింక్ అయినాయి, అది మటు నిజమండి.
హ్మ్. హ్మ్.
అది అంత గొప్ప టాలెంట్ సార్, అదృష్టం టాలెంట్ అన్నీ కలిపి.
అది అదేం కాదు కానీ అది మా గురుగారు ఆశీర్వాదం, మా గురుగారు ఆశీర్వాదం
మీరు ఒప్పుకోరు.
<chuckles> ఈ సందర్భంగా నేను ఒకటి చెప్తాను.
అంతే అనిపించింది.
ఆయన హర్ష గారు ఒక సినిమా చేశారు. మీకు తెలిసే ఉంటుంది. మీ దగ్గర వచ్చే ఉంటుంది.
తెలుసు, పాటలు కూడా నన్ను చాలా బాగా చేసేయండి.
'గుడ్ బ్యాడ్ అగ్లీ' అని. ఆ! చేశారు.
Thanks
అందరూ ఏమంటున్నారంటే జనాలు మళ్ళీ వంశీ ఇళయరాజా కాంబినేషన్ అని అంటున్నారు మీరు.
సార్. అది ఇది
లేదు, నేను ఇవన్నీ కాదు కానీ నేను విన్నాను పాటలు.
<laughs> ఆ!
మన మిత్రులు వెంకట్రావు గారు వినిపించారు వారి ఆఫీసులో, చాలా చాలా మెచ్యూర్డ్గా ఉన్నాయి ఆ బ్యాక్గ్రౌండ్స్ అన్నీ.
ఆ! హ్మ్. హ్మ్.
thank you sir. కానీ
సింగర్స్ అవి చాలా చక్కగా పాడారు,
హ్మ్.
అమ్మో ఇప్పుడు
చాలా మంచి సాహిత్యం రాయించుకున్నాడు, చాలా బాగున్నాయి పాటలు.
<chuckles>
అమ్మో నా టాపిక్ మాట్లాడితే నాకు వణుకొచ్చేస్తుంది.
ఆ ఫిల్ము Hit అవుద్ది ఈ సినిమా అని కూడా
Thank you sir, thank you, thank you.
ఆ!
చాలామంది చెప్పడం జరిగింది.
మీకు సినిమాలో మీకు సర్ప్రైజ్ ఉంటది. సినిమా చూస్తే మీకు అర్థమవుద్ది.
చెప్పండి, అప్పుడే చెప్పండి.
<laughs>